Welcome to Jana News. నేను మీ రచిత.
బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ 4వ డివిజన్ పరిధిలో వెంకటేశ్వర కాలనీలో సర్వే నెంబర్ 89, 90లలోని మా వారసత్వ సంపదగా మాకు వచ్చిన భూమి చుట్టూ ఈ రోజు మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు కంచె వేయడం సరికాదని బాధితులు తెలిపారు. మున్సిపల్ కమిషనర్ తన సిబ్బందితో వచ్చి వివాదాస్పద భూమిలో కంచె వేస్తుండగా బాధిత కుటుంబ సభ్యులు అడ్డుకున్నారు. ఆ భూమి మాకు వారసత్వంగా వచ్చిందని, కోర్టు కూడా ఈ ప్రాంతంలో ఎలాంటి నిర్మాణాలు చేపట్టవద్దని ఇంజెక్షన్ ఆర్డర్ ఇచ్చిందని, ఈ సమస్య మీద ఇప్పటికే జిల్లా కలెక్టర్, జాయింట్ కలెక్టర్కు ఫిర్యాదు కూడా చేశామని బాధితులు తెలిపారు. 2 రోజుల్లో కలెక్టర్ ఈ సమస్యపై విచారణ చేస్తామని మేము మున్సిపల్ కమిషనర్ దృష్టికి తీసుకువెళ్లామని, అయినా కమిషనర్ రాజకీయ ప్రలోభాలకు లొంగి మా స్థలంలో పిల్లలు ఆట వస్తువులు, డ్రైనేజీ పైప్ లైన్, కంచె ఏర్పాటు చేశారని బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు. సమస్యపై ప్రభుత్వం వెంటనే స్పందించి తమకు న్యాయం చేయాలని వారు కోరారు.
ఇది మన Almasguda Venkateswara colony 8990 survey number. ఇది మా తాత ముత్తాతల నుంచి వచ్చిన ఆస్తి. ఇది ఇంజంక్షన్ ఆర్డర్. ఆర్టీఐ ద్వారా నేను మన టౌన్ ప్లానింగ్ వాళ్ళకి పెడితే వాళ్ళు మా దగ్గర ఎటువంటి ఎవిడెన్స్ లేదనేసి ఆర్టీఐ ద్వారా కూడా ఇచ్చినారు మాకు. పిఎస్లో కూడా గతంలో 3-4 కంప్లైంట్లు పెట్టాను, కేసు కూడా చేయట్లేరు వాళ్ళ మీద. ఉద్దేశంగా వచ్చి దౌర్జన్యంగా ఫెన్సింగ్ చేస్తున్నారు.
ఎవరు?
మున్సిపల్ కమిషనర్
అండ్ వాళ్ళ వర్కర్స్ మొత్తం AE, deputy
వాళ్ళ వర్కర్స్ అందరి AE, DE madam, మళ్ళీ మున్సిపల్ కమిషనర్ గారు రఘుబాబు గారు
work man, వచ్చేసి మొత్తం చేస్తున్నారు.
వాళ్ళు ఏమంటున్నారు మరి? అంటే ఈ ల్యాండ్ మీది కాదంటున్నారా?
మాది కాదు అనేసి వాళ్ళు అంటున్నారు, పార్క్ ల్యాండ్ అని అంటున్నారు. ఏం మీ దగ్గర ఏం ఎవిడెన్స్ ఉంది సార్ చూపించండి అంటే మా దగ్గర ఏం ఎవిడెన్స్ లేదు, కోర్టుకు వెళ్ళి నువ్వు మా ఆర్డర్ తెచ్చుకో అప్పుడు తీసేస్తాం అనేసి అంటున్నారు. ఆల్రెడీ ఇంజంక్షన్ ఆర్డర్ ఉంది, ఇక ప్రతి ఒక్కరి మీద ఎవరు వస్తే వాళ్ళ మీద ఇంజంక్షన్ ఆర్డర్ ఇస్తారా?
ఇన్ని రోజులు ఏంది, ఇప్పుడు ఎందుకు జరుగుతుంది?
ఇన్ని రోజులు వాళ్ళు ఎవరు రాలేదు, ఇన్ని రోజులు రాలేదు.
ఎవరు రాలేదు,
ఈ వారం 15 రోజుల నుంచి జరుగుతున్నటువంటి సమస్య. అంతకన్నా ముందు కాలనీ వాళ్ళు వస్తున్నారు, మళ్ళీ కాలనీ వాళ్ళు రావట్లేదు. వాళ్ళు రిప్రజెంటేషన్ కమిషనర్ చేస్తే కమిషనర్ వచ్చి వాళ్ళు రిప్రజెంటేషన్ చేశారు కాబట్టి అని చెప్పేసి వచ్చేసి ఇన్ని రోజులు ఏళ్ల తరబడి నుంచి మా ఆధీన స్వాధీనంలో ఉన్నటువంటి ప్రాపర్టీ కమిషనర్ గారు వేరే నన్ను పంపించి ఇల్లీగల్ రాత్రి రాత్రి పూట 11:30కి ఒక వైరు, ఇది ఒక స్పాన్సరు, దీన్ని దొంగ బిల్లులు పెట్టి దొంగ బిల్లులు తీసుకున్నారు. ఒక వర్క్ ఆర్డర్ కూడా రాలేదు. వర్క్స్ పలానా వర్క్ ఆర్డర్ మీరు మీ దగ్గర ఏదైనా పార్క్ ప్లేస్ ఓపెన్ ప్లేస్ అనే దానికి ఏమైనా ఎవిడెన్స్ ఆఫ్ రికార్డ్ ఉందా అని చెప్పేసి కూడా మేము అడిగినాం.
కనీసం వర్క్ ఆర్డర్ లేదు, ఏం లేదు.
వీళ్ళకి కంప్లైంట్ ఇచ్చింది కాలనీ వాసులు. కాలనీ వాసులు కంప్లైంట్ ఇచ్చినందుకు మున్సిపల్ కమిషనర్ గారు పోలీస్ స్టేషన్కి పంపించి వీళ్ళ మీద కేసులు చేసినారు. కేసులు చేసిన తర్వాత మీకు ఏం అన్నోన్ పర్సన్స్ అన్నప్పుడు మేమే చేసినామని చెప్పేసి మా మీద కేసులు చేసే అవసరం ఏముంది? మేము కలెక్టర్ గారిని కలిసినాము, కలెక్టర్ గారికి A to Z వివరించినాము. 3 ప్రజావాణిలో 3 కంప్లైంట్లు పెట్టాము. నిన్న కూడా ఒక కంప్లైంట్ పెట్టడం జరిగింది. మాకు అడిషనల్ కలెక్టర్ గారికి సబ్మిట్ చేశారు. మేము ఆమె దగ్గరికి వెళ్ళి మొత్తం డీటెయిల్గా చెప్పాము. చెప్పిన తర్వాత 18th రోజు 19th రోజు పిలుస్తాము, ఆ రోజు వచ్చి మున్సిపల్ కమిషనర్ గారి ముందర మీరు కూడా మాట్లాడండి అని చెప్పారు మాకు. ఇప్పుడు వచ్చేసి ఈయన పర్సనల్ ఇంట్రెస్ట్ ఏంటి అసలు ఈ ల్యాండ్ మీద, అదే మాకు అర్థం కావడం లేదు.
క్రియేటివ్
ఈ రోజు ఎవరు లేరు కదా. ఈ రోజు కాలనీ వాసులు ఎక్కడికి వెళ్ళారు? కాలనీ వాసులు ఎవరు లేకుండా మున్సిపల్ కమిషనర్ గారు ఒక్కడే వచ్చి ఆయన మనుషులను పెట్టుకుని ఇది వేయాల్సిన అవసరం ఏముంది? అంటే కలెక్టర్ గారు అడిషనల్ కలెక్టర్ గారి కంటే ఎక్కువ అయిన క్యాడరు అదన్నా చెప్పండి మాకు. పోనీ ఏమన్నా ఉంటే మున్సిపల్ కమిషనర్ గారి దగ్గరకు వచ్చి మాట్లాడమంటారు. నేను మున్సిపల్ కమిషనర్ గారి ఆఫీస్కి వెళ్ళి ఆ రోజు మాట్లాడడానికి వెళ్తే ఆర్టీఐ మాకు 35 డేస్కి ఇచ్చారు. 30 డేస్కి రావాల్సిన ఆర్టీఐ 35 డేస్కి ఇచ్చారు. అది కూడా మేము కలెక్టర్కి కంప్లైంట్ ఇచ్చిన తర్వాత. ఆ తర్వాత మేము ఆఫీస్లోకి వెళ్తే మినిమం ఒక మర్యాద లేదు, ఏమీ లేదు. కనీసం కూర్చోండి అని ఒక చైర్ వేసింది లేదు. నిల్చోబెట్టి ఒక అడ్వకేట్ నైని, ఒక Abhyudaya human rights awareness forum chairman నేను ఆ విధంగా కూడా పోయి మాట్లాడితే కూడా నిల్చోబెట్టి 15 నిమిషాలు మాట్లాడారు మాతో. అదేమంటే రూల్స్ రెగ్యులేషన్ ఫాలో అవ్వమంటున్నారు. వీళ్ళు ఏం రూల్స్ రెగ్యులేషన్స్ ఫాలో అవుతున్నారో మాకు చెప్పండి, కనీసం అదైనా చెప్పండి. మీ దగ్గర ఏం ప్రూఫ్స్ ఉన్నాయో చూపించమంటే మా దగ్గర ఏ ప్రూఫ్స్ లేవు, మీరు కోర్టుకి వెళ్ళి ఆర్డర్ తెచ్చుకోమంటారు. మీ దగ్గర ప్రూఫ్స్ లేనప్పుడు మీరు ఎందుకు వేస్తున్నారు ఫెన్సింగ్? ఇవన్నీ చేయాల్సిన అవసరం ఏమింది? ఈ రకంగా మా మీద బ్లీడింగ్ ఇంజరీస్ అయ్యేంత వరకు మీరు దౌర్జన్యం చేస్తున్నారు అంటే మీరు ఎవరి భూములు తీసి ఎవరికి ఇస్తున్నారు ఒక మున్సిపల్ కమిషనర్ హోదాలో? అదేమంటే ఈ అడ్వకేట్ని తీసుకుపోయి లోపల వేయండి అని మాట్లాడుతున్నారు. ఎందుకు వేస్తారు మీరు దౌర్జన్యంగా అడ్వకేట్లను లోపల? ఏ విషయానికి ఏం తప్పు చేస్తారు అడ్వకేట్లంతా? ఈమె అడ్వకేటా ఇంకేమన్నా అని మాట్లాడుతున్నారు. నా గురించి ఏం తెలుసా నేను మాట్లాడుతున్నారు ఆ మాట? నేను అడ్వకేట్నా కాదా అనే విషయం నేను ఆయనకు చెప్పాలా? నేను కలెక్టర్ గారికి చెప్పాను, అడిషనల్ కలెక్టర్ గారికి చెప్పాను. నేనంటే వాళ్ళకి తెలియదా? వాళ్ళకి తెలియకుండా నాకు వెళ్ళి నిలబడండి మాట్లాడండి అని చెప్తున్నారా మాకు? దీని వెనకాల 100% రాజకీయ నాయకుల అండదండలు ఉన్నాయి. ఎందుకంటే ఇది అందరికీ సంబంధించిన విషయం కాదు, మాకు సంబంధించిన విషయము. మేము ఎవరి గురించి ఒత్తిడి తీసుకురావట్లేదు. ఇక్కడ కాలనీ వాసులు పెట్టిన కంప్లైంట్కి ఈ రోజు కాలనీ వాసులు ఏమయ్యారో అది చెప్పండి మాకు.
కాలనీ లేవట్లేదు, పార్క్ ల్యాండ్ అని ఏమన్నా ఎవిడెన్స్?
ఏమీ లేదండి, ఏమీ లేదు.
జిహెచ్ఎంసీ కమిషనరే మాకు ఇలా ఎలాంటి పార్క్ స్థలాలు లేవంటని చెప్పి ఇచ్చారండి.
రెండు సార్లు రెండు కంప్లైంట్లు మున్సిపల్ కమిషనర్ గారు కలెక్టర్ ఒక నిమిషం, రెండు కంప్లైంట్లు పోలీస్ స్టేషన్కి పంపించారు. పోలీస్ స్టేషన్లో పంపించినప్పుడు ఒక మున్సిపల్ కలెక్టర్ గారికి దీని ఎక్స్టెంట్ ఎంతనో తెలియదు, దీనికి సర్వే నెంబర్ ఎంతో తెలియదు. అందులో రాసింది ఒకసారి 1050 స్క్వేర్ యార్డ్స్ అని రాస్తారు, ఒకసారి 700 అప్రాక్సిమేట్లీ అంటారు. అంటే మీ దగ్గర క్లియరెన్స్ లేదు మీకు. 7 గుంటల భూమిని మీరు కబ్జా చేయడానికే కదా ఇదంతా ప్లానింగ్ చేసేది. మీరు ఎందుకు ఈ హైదరాబాద్ మొత్తం ఈరోజు ఇక్కడ ప్లే చేస్తున్నారు? అంటే మేము కలెక్టర్ గారికి పెట్టిన కంప్లైంట్లు, అడిషనల్ కలెక్టర్ గారి దగ్గర పోయిన కంప్లైంట్లు, మేము ఆల్రెడీ అందులో ఉన్నాము పొజిషన్ అని చెప్పడానికే కదా. ఈరోజు మీ మీడియా పర్సన్స్ అందరూ చూసారు కదా, మేమున్నామా పొజిషన్లో, వాళ్ళు వచ్చి మమ్మల్ని తీసేసి దానికి ఫెన్సింగ్ వేస్తున్నారు, మీకు కనబడుతుంది కదా. అట్లీస్ట్ మీరు అదన్నా న్యాయం చేయండి మాకందరికీ.